గురునాథ్ అధికారం మీద తమ్ముడికి ఆశ కలిగేలోపు అతని ప్రాణాల మీద ఆశ కలిగించి పంపించేసింది.
నేను నమ్మలేదు. అయినా ఇక నువ్వు నాతో ఉండటం మంచిది కాదు. నచ్చిన చోటికి వెళ్ళిపో, ఏర్పాటు చేస్తా.
అన్నమాట మీద గౌరవంతో అతను వెళ్ళిపోయాడు. ఇప్పటి వరకు అతను ఎక్కడున్నాడో ఎవరికీ తెలియదు. చారులతే చంపించేసిందని అందరూ అనుకుంటూ ఉంటారు. అదంతా ఒక పుకారు. ఒకసారి బార్లో పాటలు పాడే అమ్మాయితో గురునాథ్కి పరిచయం ఏర్పడింది. అది తెలిసి చారులత ఆ అమ్మాయిని సజీవంగా కాల్చేసింది. అలా చాలా రోజుల వెతుకులాట తర్వాత ఒకరోజు వాడికి కావాల్సిందే వాడి కంటపడింది.
दारोगा मिलेगा?
मार्केट के बाजू।
अच्छा ठीक है।
సార్, తర్వాత వాయిదా కూడా తప్పకుండా అటెండ్ అవ్వాల్సి ఉంటుంది సార్. ఈ జడ్జి గారు కొంచెం స్ట్రిక్ట్.
సామి ఏం చెప్తున్నాడు? అలా ఏం కుదరదు.
సార్.
నేను చెప్పినట్టే జరగాలి. ఏదైనా తేడా జరిగితే నా గురించి తెలుసుగా.